Welcome to MASS TV. టీడీపీతోనే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ, కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లెపూడి వీరు పేర్కొన్నారు. కాకినాడ నగరంలో పార్టీ సభ్యత్వ నమోదు విజయవంతంగా జరుగుతోందని తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ, కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లెపూడి వీరు పేర్కొన్నారు. సోమవారం కాకినాడ శారదమ్మ గుడి వద్ద 44 డివిజన్లో సభ్యత నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కాకినాడ పరిధిలో పలు డివిజన్లలో విజయవంతంగా సభ్యత నమోదు జరుగుతోందన్నారు. నియోజకవర్గ స్థాయిలో స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ముందుకు రావడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు బొల్డోజు ఉమామహేశ్వర్, కలిదిండి సురేష్ కుమార్, కాళ్ళు సత్యబాబు, రాము నాయుడు, రాజ్ కుమార్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆ బోర్డులు పీకేశారు మరి ఎలాగా? ఆ బోర్డు మీ అనేది
వెళ్తా వెళ్తాను.
అయ్యప్ప భోజనం మీటింగ్.
మన 44వ డివిజన్లో మన వనమాడి వెంకటేశ్వర కొండబాబు గారి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మరి ఈరోజు 44వ డివిజన్లో సభ్యత్వం నమోదు కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన మోహన్ గారు, అలాగే మన వార్డు అడ్మిన్స్, అలాగే కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇది అప్పుడే ఒక 10 డేస్ నుంచి ప్రారంభించడం జరిగింది సభ్యత్వం. మరి కాకినాడ మొత్తం అన్ని డివిజన్లో కూడా ఇదే ఉత్సాహంతో అందరూ కూడా చాలామంది ప్రజలందరూ కూడా వచ్చి తను స్వయంగా వచ్చి ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఈ విధంగానే అందరూ కూడా వచ్చి ప్రజలందరూ కూడా సభ్యత్వాలు నమోదు చేయించుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా చాలామంది సభ్యత్వాలు చేయించుకోవాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కాకినాడలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు చేయించుకుంటే ఆ సభ్యత్వం ద్వారా వచ్చే బెనిఫిట్స్ కూడా వారికి అందుతాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా వచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.